Hi friends, Maruti WagonR Vxi రెండు వేల ఇరవై రెండు మోడల్ అండి. వెహికల్ మాత్రం ఫుల్ కండిషన్లో ఉందండి. Vehicle showroom track, showroom paint, ఎలా షోరూమ్ నుంచి వచ్చేదో అలానే ఉందండి వెహికల్ మాత్రం. ఓనర్ మాత్రం చాలా నీట్గా మెయింటైన్ చేశాడు. వెహికల్ చూసుకోవచ్చు. వెహికల్ కావాలంటే తెలంగాణ స్టేట్ జగిత్యాల డిస్టిక్ లోకల్లో అయితే ఉందండి. ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి ఇది. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి వెహికల్ మొత్తం చూపెడతాను చూడండి. చూశాక లాస్ట్కు దీని ప్రైజ్ అనేది చెప్తానండి. మీరు చూసుకోవచ్చు, ఒరిజినల్ పెయింట్ మీద ఉందండి. చూశారు కదండి, రౌండ్ తింపాను వెహికల్ చుట్టూ చూడండి. ఫ్రంట్లో గ్లాస్ పైన రూట్ పైన ఇంజన్ సుత చాలా స్మూత్ ఉందండి. ఎందుకంటే ఓనర్ అన్నది చాలా తింపలేదు. నార్మల్గా అట్లా ఇంటికి కానీ వాళ్ళు ఇంటికే వాడుకున్నాడండి వెహికల్ అనేది. చూసుకోవచ్చు ఎలా నీట్గా ఉందో వెహికల్. కంపెనీ నుంచి వచ్చిన స్టిక్కర్లు సుత తీయలేదండి. లెఫ్ట్ పిల్లర్, రైట్ పిల్లర్ చూసుకోవచ్చు మీరు, ఒరిజినల్ కాదా అన్నది చూడండి ఫ్రెండ్స్. ఇలా బానట్ సుత చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మీరు. వెహికల్ మాత్రం ఇంజన్లో కానీ ఎలాంటి ఆయిల్ లీకేజ్ కానీ ఎలా ఇట్లా మెయింటెనెన్స్ అనేది చాలా మెయింటైన్ చేశాడు. ఇది సుత కంపెనీలో ఉందండి, చూసుకోవచ్చు మీరు. ఇవి యాక్సిడెంట్ అయినా ఏమైనా వెళ్ళిపోతాయని. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఫ్రంట్లో ఇదండి.
చూసుకోండి ఫ్రెండ్స్, ఎలాంటి డెంట్ కానీ క్రాచెస్ కానీ ఎలాంటివి లేవండి. టైర్లు సెవెంటీ పర్సెంట్ ఉన్నాయండి, సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ మధ్యలో ఉంటాయండి. ముందాల టైరు, వెనకాల టైర్ అండి. గ్లాసెస్ చూసుకోవచ్చు. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోండి. వెహికల్ మాత్రం మీకు ఫుల్ ఎక్సలెంట్ వెహికల్ అండి. ఫుల్ మ్యాట్ వేపించడం జరిగిందండి ఓనర్ అన్నది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయండి. సెంట్రల్ లాక్ సిస్టమ్ వర్కింగ్లో ఉందండి. రీడింగ్ ముప్పై ఏడు వేల తొమ్మిది వందల అరవై ఆరు ఉందండి. ఒరిజినల్ రీడింగ్ అండి. ఏసీ రన్నింగ్లో ఉందండి, ఏసీ వర్కింగ్లో ఉందండి. మ్యూజిక్ సిస్టమ్ కంపెనీదే అండి. నార్మల్ గేర్స్ అండి. రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయండి. సో మొత్తం షోరూమ్ వెహికల్లా, మొత్తం షోరూమ్ మెయింటెనెన్స్, షోరూంలోకి వెళ్ళి తీసుకున్నట్టు ఉంటుందండి వెహికల్. మీకు అయితే చూ చూస్తే వందకు తొంభై శాతం, తొంభై కాదు వందకు వంద అని చెప్పచ్చు. కానీ ఎవరైనా అడుగుతారు వందకు వంద ఉంటాయా అని. వందకు తొంభై శాతం సీట్ కవర్లు ఉన్నాయండి. చిన్న డ్యామేజ్ అయితే సీట్ కవర్ లేదండి. చూసుకోవచ్చు. సీట్ కవర్లు ఫుల్ చూపెడుతున్నాను చూడండి. చూసారు ఫ్రెండ్స్, రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయండి. ఇది ఒకటండి, ఇది ఒకటండి. రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయండి. వెనకాల సీట్లు సుత్త చూడు చూ చూడండి. ఏమన్నా క్రాచెస్ ఏమన్నా డ్యామేజ్ అయినా ఏమన్నా ఉన్నా కానీ చూసుకోవచ్చు మీకు. చూసారుగా ఫ్రెండ్స్, కొత్త సీట్ కవర్లు అండి, షోరూమే అండి.
ఎలాంటి రస్ట్ కానీ అట్లా చూసుకోవచ్చు. వెనకాల గ్లాస్ అండి చూసుకోవచ్చు, కంపెనీ ఉందండి. మరి ఏ గ్లాస్ మారలేదండి, అన్నీ షోరూమ్ గ్లాసులే ఉన్నాయండి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యా వెనకాల గ్లాస్ దాకా మొత్తం షోరూమే ఉన్నాయండి. నాలుగు నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయండి. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ అయితే ఫుల్ చూపెట్టడం జరిగిందండి. వెహికల్ డీటెయిల్స్లో మొత్తం డీటెయిల్స్ మొత్తం చెప్తున్నాను వెహికల్స్ది. మారుతి సుజుకి వ్యాగన్ఆర్ Vxi రెండు వేల ఇరవై రెండు model, single owner, showroom track. Owner మాత్రం ఫుల్ నీట్గా వాడాడండి. వెహికల్ మాత్రం చూడండి, ఏ చిన్న పీస్ కానీ డెంట్ కానీ పెయింటింగ్ కానీ మాత్రం కాలేదండి. ఓకే ఫ్రెండ్స్, ఒక చిన్నగా వెనకాల బ్రేక్ లైట్ పలగదండి. సడన్లీ అంకుల్ కొత్తగా నేర్చుకున్నాడు, కొద్దిగా సడన్లీ బ్రేక్ వేసేసరికి వెనకాలకి వచ్చి వెనకాలకెళ్ళి ఒక బైక్ వచ్చి తగి తగిలిందండి. ఓన్లీ ఇంతే అండి, చా ఓన్లీ చిన్నది ఇది ఒకటి బ్రేక్ లైట్ అండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఓనర్ చెప్తున్నాడు ఐదు లక్షల అరవై ఐదు వేలు రేటు చెప్తున్నాడు. కొద్దిగా రేటు మాట్లాడచ్చు. ఎవరికైనా నచ్చితే కింద నెంబర్కి కాల్ చేయండి, ఓనర్ని లైన్లోకి తీసుకుంటాను, మాట్లాడిస్తానండి. ఓకే ఫ్రెండ్స్, మీకు లోనుకు సుత వెళ్తాయి, మీకు లోన్ అయ్యేదాకా సుత ఓనర్ ఆగుతా అన్నాడండి. లోన్ సుత పెట్టుకోవచ్చు.
ఓన్లీ ఇది తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది అండి, ఆంధ్ర మిత్రులకు పనిచేయదు. ఓకే అండి, ఇది టీఎస్ నెంబర్ అండి. ఇన్సూరెన్స్ అనేది థర్డ్ పార్టీ ఉంది, కానీ నార్మల్గా అయితే లే ఓనర్ లేదు అన్నాడు, థర్డ్ పార్టీ ఉంది అన్నాడు. ఇక పర్వాలేదు, వీడియోలో చెప్దామని థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉందని చెప్తున్నామండి. ఓకే అండి, ఎవరికన్నా ఈ వెహికల్ కావాలంటే ఈ కింది నెంబర్ కాల్ చేయండి. ఓనరు ఓనర్ను లైన్లోకి తీసుకుంటాను, మాట్లాడిస్తాను. ప్యూర్ పెట్రోల్ అండి, ఎల్పిజి మాత్రం ఎల్పిజి సిఎన్జి మాత్రం లేదండి. ఓకే రే ఓకే అండి ఫ్రెండ్స్, రైట్. మరి ఎవరికైనా కావాలంటే కింద నెంబర్ కాల్ చేయండి. జగిత్యాల లోకల్, జగిత్యాల డిస్టిక్ లోకల్లో అయితే వెహికల్ ఉంటుంది.